మిత్రులారా, లక్ష్మీ నరసింహ శతకంలో నుంచి మరి యొక్క అద్భుతమైన పద్యం ఒక్కసారి వినండి. దీంట్లో ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే, నాకు సంపదలు, ధనము, బంగారము, పశువులు ఇవేమి నాకు వద్దు, ఒక్క మోక్షం ఒక్కటి ఇవ్వు స్వామి అని చెప్పి దీని క్లుప్తార్థం. దీనికి కవి ఎలా చెప్పాడో ఒక్కసారి విందామా? ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు. ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టుబట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చయ్యనను మోక్షమిచ్చెన చాలు నాకు. సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టుబట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఒక్కసారి దీని అర్థం, ఓ నరసింహస్వామి, నల్లని ఛాయ గలవాడా, నిన్ను నేను కేవలము మోక్షమిమ్మని ఒక్క కోరికను మాత్రమే కోరుచున్నాను.
వెంటనే నాకు అది వసగిన చాలును. సంపదలు, ధనము, బంగారము, వాహనము, సొమ్ములు, భూములు, శక్తి, పశువులు మొదలగునవి ఇవ్వవలసిందిగా నేను కోరటం లేదు. ఒక్క మోక్షం ఒక్కటి మాత్రం ఇచ్చినా చాలునని దీని పూర్తి అర్థం. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.